ఆరవ తరగతిలో పాఠ్యాంశం యొక్క మొదటి పేజీలో ఉన్నటువంటి విద్యార్థులు సాధించవలసిన అభ్యసన ఫలితాల గురించి చెప్తున్నానండి. మొదటిది అవగాహన ప్రతిస్పందన, అంటే వినడం, మాట్లాడడం, చదవడం, రాయటం మొదలైన అంశాలు. విని చదివి తెలుసుకున్న రచనలు, సంఘటనలు వంటి అంశాలపైన అవగాహనతో అభిప్రాయాలను వ్యక్తీకరించడం. రెండవది ఉపన్యాసాలు, వార్తలు విని అర్థం చేసుకోవడం, ప్రతిస్పందించడం. మూడవది విభిన్న భాషలు, కట్టుబాట్లు, ఆచార వ్యవహారాలకు సంబంధించినటువంటి వ్యత్యాసాలను గుర్తించి మాట్లాడగలగడం. ఆసక్తిని, అభిరుచిని పెంచుకోవడం. పద్యం, వచనం, గేయం మొదలైన సాహితీ ప్రక్రియలను శైలిభేదంతో అవగాహనతో చదవడం. వ్యాసరూపం, అంశాలను, లేఖలను చదివి అర్థం చేసుకోవటం. చదివిన అంశాల్లోని కీలకాంశాలను గుర్తించడం, రాయడం, శీర్షికలు సూచించడం, విశ్లేషించడం, అభిప్రాయాలు చెప్పడం మొదలైనవన్నీ కూడాను అవగాహన ప్రతిస్పందన అనే అంశం కింద వినడం, మాట్లాడడం, చదవటం, రాయడం మొదలైనటువంటివన్నిటిలో కూడా. నెక్స్ట్ వ్యక్తీకరణ, సృజనాత్మకత, స్వీయ రచన, సృజనాత్మకత, ప్రశంస అనే అంశాలు. తాము అర్థం చేసుకున్నటువంటి విషయాలను, తెలిసిన విషయాలను స్పష్టంగా లిఖిత రూపంలో రాయగలుగుతారు. నెక్స్ట్ పాఠాల నుండి సూచిత అంశాలకు సారాంశాలు, భావాలు రాయడం. నెక్స్ట్ విరామ చిహ్నాలను పాటిస్తూ సరైన పదజాలాన్ని ఉపయోగిస్తూ దోషరహితంగా రాయగలగడం. నెక్స్ట్ తాను చదివిన, విన్న, అనుభవంలో ఉన్న, చూసిన అంశాలను వర్ణించి చెప్పడం, బొమ్మలు గీయటం, నినాదాలు రాయడం. నెక్స్ట్ వివిధ భాషా ప్రక్రియలను మార్చగలగడం, సంభాషణలు, నాటకీకరణం చేయడం. నెక్స్ట్ ప్రకటనలు, ఆహ్వాన పత్రికలు, ఆత్మకథ, డైరీ వంటి వివిధ వ్యవహార రూపాలు రాయడం. నెక్స్ట్ భాషా ప్రయోగాలలోని సూక్ష్మాంశాలను, భాషా నిర్మాణాలను, శైలిని గమనిస్తూ వాటిని ప్రశంసించడం. నెక్స్ట్ ఇతర భాషలు, మతాలు, సంస్కృతులను సవ్యంగా అర్థం చేసుకోవడం, మంచిని గ్రహించడం, గౌరవించడం. నెక్స్ట్ తరగతిలోని బాలురు, బాలికలు, ప్రత్యేక అవసరాల పిల్లలు అందరూ సమానమని గుర్తించి వారు చేసినటువంటి మంచి పనులను ప్రశంసించడం మొదలైనవన్నీ కూడాను వ్యక్తీకరణ, సృజనాత్మకత, స్వీయ రచన మొదలైనటువంటి ప్రశంసలు.
నెక్స్ట్ భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలు. నిఘంటువు ఉపయోగిస్తూ అర్థాలు, పర్యాయ పదాలు వంటి స్వీయ అధ్యయనం చేయడం. నెక్స్ట్ ప్రకృతి వికృతులు, జాతీయాలు, సామెతలు గుర్తించడం, అవగాహన చేసుకొని కొత్త పదాలతో పాటు సొంత వాక్యాలను ఉపయోగించడం. నెక్స్ట్ వ్యాకరణాంశాల పట్ల అవగాహన పెంచుకోవటం. అక్షరమాల, విభాగాలు, భాషా భాగాలు, విభక్తులు, సందులు, సమాసాలు, వాక్యభేదాలు మొదలైనవన్నీ కూడాను వ్యాకరణాంశాలు. వీటి పట్ల అవగాహన పెంచుకోవటం. వ్యాకరణ నియమాలను స్పష్టంగా గుర్తించగలగడం, సందర్భానుసారంగా వ్యాకరణ దోషాలు లేకుండా రాయటం. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి కవర్ పేజీలో ఫస్ట్ పేజీలో ఉన్నటువంటివి విద్యార్థికి సంబంధించినటువంటి సాధించాల్సినటువంటి అభ్యసన ఫలితాలు. ఇవి మీరు తీసేయకండి, వీటిలో ఏముండదు అనుకోవద్దు. వీటిల్లో నుంచి మ్యాక్సిమం పాయింట్స్ అన్నీ కూడాను బిట్స్గా ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. కష్టపడి నేర్చుకోండి.